విద్యా అభివృద్ధి పట్ల సామాజిక బాధ్యతను చాటి చెప్తూ భీంపూర్ మండలంలోని కరంజి మరియు మారుమూల గుబిడి గ్రామాల్లో ప్రత్యేక చేయూత కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ సామాజిక కార్యకర్త ముడుపు మౌనిష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై గ్రామీణ విద్యార్థుల్లో చదువుపై ఆసక్తి పెంచేందుకు పాఠశాల అవసరాలను అందజేశారు. ఈ సందర్భంగా మౌనిష్ రెడ్డి విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోట్ బుక్స్ పంపిణీ చేశారు. తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ప్రత్యేకంగా సన్మానించి గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తగ్గించడం మనందరి బాధ్యత, చదువే భవిష్యత్తుకు పునాది, దానికి కావలసిన సహాయం అందించడంలో ఎల్లప్పుడూ ముందుంటానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రాధాకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం తరపున పలు చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఇలాంటి సామాజిక సహకారం మరింత ప్రోత్సాహకరంగా ఉంటుందని, విద్యార్థులు మంచి స్థాయికి చేరుకోవడంలో ఈ చేయూత గొప్ప పాత్ర పోషిస్తుందని అన్నారు. పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పొచ్చన్న, జాకీర్, ఘన్శ్యామ్ విద్యా ప్రమాణాల పెంపునకు సామాజిక భాగస్వామ్యం కీలకమని పేర్కొన్నారు. ఉపాధ్యాయులు గంగాసాగర్, మహేష్, సుమన్ విద్యార్థులు ప్రోత్సహిస్తూ చదువుతో పాటు నైతిక విలువలపైన దృష్టి పెట్టాలని సూచించారు. గ్రామస్తులు దేవారెడ్డి, కల్చాప్ యాదవ్, లస్మన్న, ఇస్తారి, నవీన్ రెడ్డి, నవీన్ గణేష్ తదితరులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. స్థానికులు మాట్లాడుతూ మౌనిష్ రెడ్డి వంటి సామాజిక కార్యకర్తలు ముందుకు రావడం వల్ల గ్రామీణ విద్యలో సానుకూల మార్పులు వస్తున్నాయని, పిల్లలు చదువుపై ఆసక్తి కనబరుస్తారని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో ఆనందం నింపింది. కొత్త బ్యాగులు, నోట్బుక్స్ అందుకున్న విద్యార్థులు ఆనందోత్సాహాలతో మురిసిపోయారు. ఇలాంటి సహకారం లభిస్తే మేం మరింత బాగా చదివి మంచి స్థానంలో నిలుస్తామని వారు హర్షం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు పాఠశాల అవసరాలను అందించడం ద్వారా విద్యపై ఆసక్తి పెంపు, డ్రాపౌట్ రేటు తగ్గింపు, భవిష్యత్ అవకాశాల విస్తరణ సాధ్యమవుతుందని ఈ చేయూత కార్యక్రమం మరోసారి నిరూపించింది.